Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే అలానే రైతులకైతే రేపైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే 3 పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికి అయితే రేపైతే 3 పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేయబోతుంది. కాబట్టి మీరైతే ఈ కొన్ని పత్రాలు అయితే ఉండాలి. ఆ కొన్ని పత్రాలు ఉంటేనే మీకు అయితే డబ్బులు విడుదల చేస్తారు మీ బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి ఆ పత్రాలు ఏంటి, ఎప్పుడు విడుదల చేస్తారు, ఎవరికొరికి అనేసి ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎందుకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే రేపైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే 3 పథకాలు అమలు చేయబోతుంది. దాంట్లో మొదటి పథకం వచ్చేసి ఆసరా పింఛను. ఆసరా పింఛను కాస్త చేయూత పింఛనుగా చేసి వృద్ధులకి వితంతులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పెంచారు. కాబట్టి అదైతే రేపైతే బ్యాంక్ జమ చేయబోతున్నారు ఆసరా పింఛను. కాబట్టి ఇది ఒక శుభాశం చెప్పొచ్చు. రేపైతే బ్యాంక్ ఖాతాలో జూలై నెలకు సంబంధించింది, అలానే ఆగస్టు నెలకు సంబంధించింది, 2 నెలలకు సంబంధించి అయితే బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తారు. ఎందుకంటే జూలై నెలకు సంబంధించింది కూడా కొంతమంది బ్యాంకులో జమ అయ్యాయి, కొంతమంది బ్యాంకులో జమ కాలేదు పింఛన్ సంబంధించింది. కాబట్టి ఎవరికైతే పింఛన్ సంబంధించిన డబ్బులు అయితే జమ కాలేదో వాళ్ళకైతే రేపైతే జమ చేస్తారు. అలానే ఆగస్టు నెలకు సంబంధించిన రేపే జమ చేస్తారు. వృద్ధులకు వితంతులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. కాబట్టి ఇది ఒక శుభార్త అని చెప్పచ్చు. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. రైతు భరోసా సంబంధించి పెట్టుబడి సాయంగా రైతులకైతే డబ్బులు విడుదల చేస్తామని చెప్పింది. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే రేపైతే తొలి విడతగా 700 డబ్బులు విడుదల చేయబోతున్నారు 5 ఎకరాలకి. మనకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి ఎకరానికి 15,000 తీస్తాం పెట్టుబడి సాయంగా అనేసి, అదైతే 2 విడతలు విడుదల చేయబోతుంది 15,000. కాబట్టి మొదటి విడతగా 700 విడుదల చేయబోతుంది రేపు. కాబట్టి ఇది ఒక శుభార్త అని చెప్పొచ్చు. ఇది 5 ఎకరాలు ఎవరికైతే ఉందో వాళ్ళకైతే తొలి విడతగా 700 డబ్బులు విడుదల చేయబోతున్నారు రేపు 5 ఎకరాలకి, అంటే ఎకరానికి 700. కాబట్టి ఇది మొత్తానికి. కాబట్టి ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching, thank you.